హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రాఖీ పౌర్ణమి సందర్భంగా సేమియా పాయసం చేస్తున్నానండి. అందుకు గిన్నెలో నేను ఒక అర లీటర్ వరకు వాటర్ మరగబెట్టానండి. మరుగుతూ ఉన్నాయి. ఒక నూట యాభై గ్రాములు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వాటర్ మరిగినాయండి. ఇప్పుడు దీనిలో వేసేస్తున్నాను. ఈ విధంగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు సగ్గుబియ్యం ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని సగ్గుబియ్యం ఈ విధంగా మరిగేటప్పుడు మనం నెయ్యి పోసుకుని సేమియా లేపుకుందామండి. ఇప్పుడు ఒక వంద గ్రాముల వరకు సేమియా వేసుకుని నెయ్యిలో వేయించుకుందాము. ఇప్పుడు ఇవి కలర్ వచ్చిందాకా వేయించుకుందామండి. సేమియా ఈ విధంగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలో వేసేద్దాం మనం. ఒకసారి అంతా కలిపేసుకుని సే సేమియా ఈ విధంగా ఉడికేటప్పుడు మనం ఈలోపు జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకుందామండి మళ్ళీ. అలాగే మరి కొంచెం నెయ్యి పోసుకుని జీడిపప్పులు అలాగే కిస్మిస్లు. సగ్గుబియ్యము సేమియా ఈ విధంగా ఉడికిపోయిందండి. దీనిలో ఇప్పుడు మనం ఒక అర కేజీ బెల్లం వరకు తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. మొత్తం కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు బెల్లము ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికిపోయిందండి. మొత్తం సేమియా సగ్గుబియ్యం బెల్లం మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒక లీటర్ వరకు పాలు కాచి చల్లార్చి పెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడు పాలు పోసేద్దాం స్టవ్ ఆఫ్ చేసేసి.
పాలు స్టవ్ ఆపుకుని పోసుకోవాలండి ఎప్పుడైనా, లేదంటే పాలు ఇరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా స్టవ్ ఆపుకొని పోసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక ఐదు యాలక్కాయలు నలగొట్టి పెట్టానండి, యాలకుల పొడి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్లు, జీడిపప్పులు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని ఇంతేనండి, సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.